నెల్లూరు నగర YSR Congress party incharge teachers MLC అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అనేక రకాల ఆరోపణలు, అనేక రకాల అభియోగాలు చేయడం జరిగింది. మొట్టమొదటగా నేను విఆర్ హై స్కూల్కి సంబంధించి సమాచారం అడిగితే కమిషనర్ గారు ఆ లెటర్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నన్ను తిట్టించారు అని చెప్పడం జరిగింది. మీ ద్వారా అడుగుతున్న చంద్రశేఖర్ రెడ్డి గారిని, మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనేం తిట్టలేదే, అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి. నేను చెప్పిన మాట ఏంది, ఒక మంచి పని జరిగేటప్పుడు వీలైతే అభినందించండి, లేదంటే కామ్గా ఉండండి అని చెప్పి మాత్రమే చెప్పా. ఎక్కడా నేను తిట్టలా. పాపం చంద్రశేఖర్ రెడ్డి గారు ఎలా విన్నారో, ఎలా చూశారో, ఎవరు చెప్పారో మాకైతే తెలియదు. ఇకపోతే నిన్న సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు చంద్రశేఖర్ రెడ్డి గారు. సమగ్రమైన సమాచారం నా దగ్గర ఉంది, నేనంతా కూడా ఆధారాలతోనే మాట్లాడతాను. దీనికి సంబంధించి అంతా సాఫ్ట్ కాపీ మీకు ఇస్తాను, మీరు వెరిఫై చేయండి, మీరు చూసుకోండి. నేను ఏది మాట్లాడినా ఆధారాలతోనే మాట్లాడతానని చెప్పి నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడడం జరిగింది. మొట్టమొదటిగా బీసీ కార్పొరేషన్ లోన్లు, ఇతర మైనార్టీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్ లోన్ల మీద ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని చెప్పి మాట్లాడారు. ఏ ప్రభుత్వ పథకమైనా, బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా తెలుసుకున్నట్లే, ఏ ప్రభుత్వ పథకమైనా అర్హులైన ప్రతి వారు అప్లై చేయవచ్చు. దాంట్లో అధికార యంత్రాంగం పరిశీలించి ఎవరైతే అర్హులుంటారో వారికి ఆ పథకాలను వర్తింపజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మైపాడు రోడ్లో కట్టేటటువంటి దుకాణాలన్నీ కూడా నారాయణ సార్ కోసం పనిచేసిన వారికి ఇస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మీ ద్వారా అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, అవి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు మాత్రం, గ్రూపుల్లో ఉండే మహిళలకు కేటాయిస్తూ ఉన్నారు. అది ప్రభుత్వ పథకం. అందులో కూడా ఆ పొదుపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకుంటే అధికార యంత్రాంగం పరిశీలన చేసి అర్హులైన వారికి కేటాయించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.